ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే అందించడం జరిగిందనమాట. ఏంటనేది వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే పెండింగ్ డిఎల్ను విడుదల చేయాలని ప్రభుత్వానికి వినతి. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న 4 డిఎల్ను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ TEA అధ్యక్షురాలు జి నిర్మల ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంఘం సమావేశం గురువారం హైదరాబాద్లో జరిగింది. PRC నివేదిక తెప్పించుకొని ఉద్యోగులకు 40% ఫిట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఏపీలో ఉద్యోగులకు రాష్ట్రానికి రప్పించాలని అన్నారు. త్వరలోనే వీటిపైన ఒక చర్చ అయితే జరగనుందన్నట్టు మనకైతే విశ్వసనీయ వర్గాల వల్ల సమాచారం అయితే అందుతుందన్నమాట. ఇక చూడాలి మరి ఏం జరగబోతుందో అనేది. PRC మనకి ఇవ్వబోతున్నారా ఉద్యోగులకు ఇక 40% ఫిట్మెంట్ను ఇవ్వాలని ఉద్యోగులు అయితే అందరూ కోరుతున్నారు. ఇక ప్రభుత్వం ఏం చేయబోతుందో అనేది చూడాలి.